హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం కురవి మండలము, మహబూబాబాద్ డిస్టిక్, తాళ్ళసంగిస గ్రామానికి వచ్చాము. మన రైతు పేరు వచ్చేసి, రైతు గారు చెప్పండి ఒకసారి.
నా పేరు బాణత్ రాములండి.
మీరు ఏ వెరైటీ తీసుకున్నారండి ఈసారి? గౌతమి 5.
గౌతమి.
క్రాప్ ఇన్ సైన్స్ వాళ్ళది గౌతమి 5. ఎన్ని ఎకరాలు వేసారండి?
ఎకరం.
ఎకరం వేశారు. ఒకసారి కాపు అనేది చెక్ చేస్తారా? చూపిస్తారా? ఒకసారి చూడండి, మీరే చూడొచ్చు. గుత్తులు గుత్తులు అనమాట. ఎలా అంటే అలా ఉంది, సెట్ అయిందండి కాపు. ఏ చెట్టు చూసినా వచ్చేసి బాగానే ఉందండి ఇది కాపు. మీరు ఓకే, మీరు ఎన్నిసార్లు పాటు చేశారండి దీనికి?
మూడు సార్లు.
మూడు సార్లు పాటు చేశారు. మూడు సార్లు పాటు చేసిన తర్వాత కమ్ముకున్నది. ఒక అడుగు మందులు ఎన్నిసార్లు వేశారండి?
నాలుగు సార్లు.
నాలుగు సార్లు వేశారు. పైన స్ప్రేలు వచ్చేసి ఎన్నిసార్లు చేశారండి ఇప్పటి వరకు?
స్ప్రేలు వచ్చేసి ఏడు సార్లు చేసినాం.
ఏడు సార్లు చేశారు. అంటే నల్లికి, బొబ్బకు, విల్టుకు సంబంధించింది కంట్రోల్ అవుతుంది. అంటే తట్టుకుంటుంది వెరైటీ అనేది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు ఏ రేట్ అయితే వేశారో, ఈ సంవత్సరం మీకు లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎలా అనిపిస్తుందండి?
లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి బెటర్ ఉందండి.
బెటర్ ఉంది. ఈసారి మీరు ఎకరం వేసారంటారు కదా, లాస్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు, అంటే ఎకరాకు మీకు ఎంత దిగుబడి వచ్చిందండి?
దిగుబడి ఏం రాలేదండి.
అంటే లాస్ట్ ఇయర్ ఒక ఎకరంలో ఒక 10 నుంచి 20 క్వింటల్ అయిందా?
కాలేదు.
కాలేదు. ఈసారి మీరు Gautami 5 variety, crop in science వాళ్ళది గౌతమి 5 వెరైటీ వేశారు కదా, మీకు దరిదాపులో ఎకరాకు ఎన్ని క్వింటాలు అవుతుంది అనుకుంటారు మీకు మాక్సిమం?
15 క్వింటాలు అయింది. 25 క్వింటాలు అవుతాయి అనుకుంటాను.
ఎకరాకు 25 క్వింటాలు అవుతుంది అనుకుంటారు.
ఎకరం.
ఇప్పుడు first crop 25 quintal cutting అవుతుంది అనుకుంటారు.
First crop.
నెక్స్ట్ ఒక 25, అంటే ఎకరాకు 40. మీరు నాకేళ్ళు కాదండి, అటు వీడియోకి వెళ్ళి చూడాలి మీరు.
చెప్పండి.
ఓకేనా? ఓకే అండి. మీరు ఈ సంవత్సరం ఎకరం వేశారు, మరి నెక్స్ట్ ఇయర్ ఎన్నిసార్లు, నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటారు మరి?
3 ఎకరాలు అండి.
3 ఎకరాలు వేద్దాం అనుకుంటారు. ఇదే వెరైటీ అండి?
ఇదే సీడ్.
క్రాప్ ఇన్ సైన్స్ వాళ్ళది Gautami 5 variety.
Gautami Seeds వాళ్ళది నెక్స్ట్.
Next year ఒక 3 ఎకరాలు వేద్దాం అనుకుంటారు. ఇక మీ తోటి రైతులు కూడా వేసుకోవచ్చా అండి ఇది?
వేసుకోవచ్చండి, కన్ఫర్మ్.
వేసుకోవచ్చు, వాళ్ళది కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. రైతు గారు వినోద్ గారు, మీరు ఒకసారి రండి, లోపలికి రండి.
मुद्दाउन में कथी।
ఓకే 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 అండి. ఇది క్రాప్ ఇన్ సైన్స్ వాళ్ళది గౌతమి 5 వెరైటీ ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రైట్.